దేశములో, విదేశములో, గ్రామములో, కుగ్రామములో, అడవులలో, కొండలలో పని ఎంతో ఫలమెంతో. ఈ ఆడిటోరియంలో ఉన్న వారందరూ కదలి దేశపు నలుమూలలకు వెళ్ళాలి, దేశ విదేశాలకు వెళ్ళాలి, కొండలకు వెళ్ళాలి, గ్రామాలకు వెళ్ళాలి. అందుకే దేవుడు పిలిచాడు మనల్ని, అందుకే కోరుకుంటున్నాడు మనల్ని. నా సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి. క్రైస్తవుడు అంటే ఏంటో బ్రతికి చూపించండి. ఎవడు క్రైస్తవుడు? సైనికుడు. బైబిల్లో దేవుడు మనల్ని వెతుకుతున్నాడు. మామూలుగా ప్రజలు దైవాన్వేషణలో ఉన్నారు అనుకుంటారు, మనుషులు దేవుని వెతుకుతున్నారని. కానీ యేసు ప్రభు విషయంలో దేవుని బిడ్డలమైన మనం గుర్తించవలసింది, మనము ఆయనను వెతుకుతాం కాదు, ఆయనే మనల్ని వెతుకుతున్నాడు. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ఆయనను ప్రేమించుచున్నాము. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. ఆకాశాన్ని, భూమిని, అందున్న సకలమైన సృష్టిని ప్రభువు చేశాడు. అసలు దేవుడు చేసిన సృష్టి చూడటానికి మనుషుడికి ఈరోజు సమయం లేదు. కానీ ఆయా సమయాల్లో కొంచెం బ్రేక్ తీసుకొని నేచర్, ప్రభువు సృష్టిని చూచి ఆనందించండి. ఆకాశము, సముద్రము, గాలి, రకరకాల పుష్పాలు, పక్షులు, వాటిలో అన్నీ చేశాడు. ఎవరి కోసమో తెలుసా? మన కోసమే. గమనించండి, ఈరోజు ఎవరైనా ఇంకా ఆ పూర్ణమైన డెడికేషన్ దేవుని మీద లేకపోతే, పూర్తిగా మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అన్నది గుర్తించకపోతే, నీతోటే దేవుడు మాట్లాడుతున్నాడు. వెతుక్కుంటూ వచ్చాడు ప్రభువు. కనబడలేదు, ఆదాము రాలేదు, ఎదురు రాలేదు, ఆదామవ్వలు కనబడలేదు. మొట్టమొదటి ప్రశ్న బైబిల్లో దేవుడు మనిషిని అడిగింది ఏమిటంటే, ఆదామా ఎక్కడున్నావు? మీలో కొంతమంది చెప్పొచ్చు, నేను ఇక్కడే ఉన్నా. ఏదేను తోటలోనే ఉన్నాడు ఆదాము, అక్కడే ఉన్నాడు, ఇంకెక్కడికి వెళ్ళిపోలేదు. ఎక్కడున్నావు? నీకు భయపడి చెట్టు చాటున నేను దాక్కున్నాను. ఏమొచ్చింది నీ కర్మ? దాక్కోవాల్సిన కర్మ ఏమి వచ్చింది? అరే, నాన్న ఇంటికి వస్తుంటే, అమ్మ ఇంటికి వస్తుంటే అమ్మ దగ్గరికి పరిగెడతారా పిల్లలు? దాక్కుంటారా మంచం కింద? దాక్కున్నాడు అంటే అర్థమేంటి? అయిపోయింది. ఇవాళ అడుగుతున్నాడండి, ఎక్కడున్నావు? దేవుని మెల్లని స్వరం ప్రతిరోజు మనల్ని అడుగుతుంది, ఎక్కడున్నావు?
నువ్వెక్కడున్నావు అన్న నీ వాతావరణం గురించి చెప్పడం లేదు. నీ ఆత్మాధిక స్థితిలో నీవు ఎక్కడున్నావు? నీ భక్తిలో నీవు ఎక్కడున్నావు? ప్రతిసారి దేవుని ముందుకు వచ్చినప్పుడు ఆయన కనుదృష్టి ఈ పవర్ఫుల్ స్కానింగ్ అంటారే, అంతకంట చాలా శక్తివంతమైనది. హృదయేంద్రియాలను ఆయన చూచేవాడు. నీ ఆలోచనలు, నీ తలంపులు ఎరిగినవాడు, నీ పరిస్థితి ఎరిగినవాడు, నీ బాధ, నీ దుఃఖం, నీ శ్రమ, నువ్వు ఎవ్వరికీ చెప్పుకోలేని తపన. చాలామంది మనసులోనే మదన పడుతూ ఉంటారు. వాళ్ళు చేసిన తప్పు వలన ఆ దోషారోపణ చేసే హృదయాలు వారిని వారే క్షమించుకోలేక, అది ఎవరికి చెప్పుకోలేక, ఆ తప్పును కప్పుకోలేక సాతాను చేతుల్లో నలిగిపోతున్నవారు సో కాల్డ్ క్రిస్టియన్స్ ప్రీచర్స్ చాలామంది ఉన్నారు ఈ రోజున. భక్తి కలిగిన వారు ఏం చెప్పుకునేవారు కూడా ఏలియా వంటి దైవజనుడు, ఆకాశాన్నించి అగ్ని దింపినవాడు, అబద్ధ ప్రవక్తలందరినీ అబద్ధికులు అని నిరూపించినవాడు పారిపోయాడట. పారిపోయి బదరీ వృక్షం కింద కూర్చొని దిగులు పడుతున్నాడు, భయపడిపోతున్నాడు. ఏలియా ఎక్కడున్నావయ్యా నువ్వు? ఏలియా ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ఎందుకు నీవు ఇక్కడ ఏం చేస్తున్నావు? గుహలో దూరాడు దాక్కోవడానికి. ఎందుకు గుహలో దూరావు? మొదటి ప్రశ్న ఎక్కడున్నావు? రెండవ ప్రశ్న ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఈ ప్రశ్నలు రోజు మిమ్మల్ని మీరు వేసుకోండి. ఈ రోజంతా 24 గంటల్లో నేనేం చేశాను? మనందరం అండి చాలా మంచోళ్ళం. మనుషులు మన చుట్టూ ఉన్నంతకాలం మనల్ని చూస్తున్నప్పుడు మనందరం చాలా ఆ మూవీ స్టార్స్ పనికిరారండి. రియల్ యాక్టర్స్ ఎవరంటే సో కాల్డ్ రిలీజియస్ పీపుల్. Pastor గారి ముందున్నంత భక్తి ప్రపంచంలోకి ఎక్కడా ఉండదండి. విశ్వాసులకి అయ్యగారు వచ్చారంటే ముఖమే మారిపోద్ది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంటికి వెళ్తే తెలుస్తుంది అసలైన అవతారం ఏంటండి. దేవుని ముందు ఎలా ఉన్నావు? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నావు? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ తలలో, నీ మనసులో తిరుగుతున్న ఆలోచనలు ఏంటి? ఏమి ఆలోచిస్తున్నారు మీరు చెప్పండి. మీరు పరీక్ష చేసుకోండి. తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం ఆలోచనలు వస్తాయి? హల్లెలూయా పాటలు పాడాలనా? నా ప్రభువు ఎంత గొప్పవాడు అనా? నన్నెంతగా దేవుడు దీవించాడనా? కృతజ్ఞతతో కలిగిన ఆలోచనలా? నా యేసయ్యలాగా ఉండాలనే ఆశ?
లేక లోక సంబంధమైన ఆలోచనలా? What you are alone is your real personality. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏమై ఉన్నావో అదే నీ నిజమైన వ్యక్తిత్వం, అదే నీ నిజమైన జీవితం. అది సరిగ్గా ఉందంటే నువ్వు నిజమైన క్రీస్తు బిడ్డవి. ఎక్కడున్నావు? తప్పు చేసినప్పుడు గిల్టీ కాన్షియస్, మనస్సాక్షి దోషారోపణ చేస్తుంటుంది. నెమ్మది ఉండదు, భయం వచ్చింది, రిలేషన్షిప్లో తేడా వచ్చింది, భార్యాభర్తల మధ్యలో.